కూటమి అభ్యర్థులకు ప్రజల నుండి సానుకూల స్పందన వస్తుందని విజయవాడ పశ్చిమ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. సోమవారం పశ్చిమ నియోజకవర్గంలోని యాభై రెండు, యాభై మూడు డివిజన్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి అభ్యర్థులకు ప్రజల నుండి వస్తున్న సానుకూల స్పందనతో వైసీపీకి వణుకు మొదలైందని, కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడం ఖాయమని అన్నారు. డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని, డివిజన్ డ్రైనేజీ పైపులు, నీటి పైపులు లీకై మంచినీటితో మురుగునీరు కలిసిపోతుందని, కొండ ప్రాంతాల్లో మెట్లు సరిగ్గా లేవని, దాంతో తాము అనేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజలే స్వయంగా చెప్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వం టిట్కో ఇల్లు నిర్మాణం చేసిందని, ప్రభుత్వం మారడం వల్ల లబ్ధిదారులకు అందజేయలేకపోయామన్నారు. ప్రభుత్వం మారడం వల్ల లబ్ధిదారులకు అందజేయలేకపోయారని, గెలిచిన వెంటనే వాటిని లబ్ధిదారులకు అందజేస్తామని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కావాలంటే బీజేపీ, టీడీపీ, జనసేన ప్రభుత్వం రావాలని ప్రజలే కోరుకుంటున్నారని అన్నారు. ప్రచారానికి వస్తున్న సుజనా చౌదరికి డివిజన్ ప్రజలు, ముఖ్యంగా మహిళలు ప్రత్యేక హారతులతో ఆయనకు ఘనస్వాగతం పలికారు. యాభై మూడో డివిజన్లో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని సుజనా చౌదరి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం యాభై మూడో డివిజన్లో పెద్ద ఎత్తున పలు వీధుల్లో తిరుగుతూ వ్యాపారస్తులతో, ఓటర్లతో మమేకమై ఓట్లు అభ్యర్థిస్తూ ఆప్యాయంగా పలకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అవగాహన చేసుకోవడానికి మొదలు పెట్టాము. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఆశలో ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు ప్రభుత్వం మార్చాలా అనే పని మీదే ఉన్నారు. ఇక్కడ కమలము సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే ఓటేస్తామని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఇక్కడ సమస్యలు చూస్తా ఉంటే మంచినీరు సరిగ్గా లేవు. మంచినీరు, డ్రైనేజ్ వాటర్ రెండు మిక్స్ అయిపోతున్నాయి. అండర్ గ్రౌండ్ పైపులు అన్ని దెబ్బతింటాం వలన అవి రోడ్లు ఇవన్నీ కూడా వేయాలి. తర్వాత టిడ్కో ఇళ్ళకి లోకల్ ప్రభుత్వంలో డబ్బు కట్టినాక వెంటనే ప్రభుత్వం మారటం వలన ఈ అరాచక పాలనలో వాళ్ళందరికీ అన్యాయం చేశారు. పెన్షన్లు కూడా చాలా మంది తీసేశారు. వాటన్నిటినీ కూడా సరి చేయాలి. సరి చేసే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ వస్తుంది, ఢిల్లీలో వస్తుంది, రెండింటి కలిపి వీళ్ళకి వీళ్ళ జీవన ప్రమాణాలన్నీ మార్చాలనే ఉద్దేశంతో మేము చెబుతున్నాం. ఓకే,
నేను సజ్జల మాట్లాడుతూ చిరంజీవి ఎఫెక్ట్ కూడా ఏమీ ఉండదు అని చెప్పేసి ఒక డైలాగ్ కొట్టాను సార్.
అది ప్రత్యర్థులు ఏదో డైలాగ్ కొట్టాలి కాబట్టి కొడుతుంటారు. అది వాళ్ళు ఆల్రెడీ వణికిపోతా ఉన్నారు.
పోతిన మహేష్ గారి ఎజెండా పవన్ కళ్యాణ్ గారిది ఏంటని
అందరి ఎఫెక్ట్ ఉంటది. ఈ అరాచక పాలన పోవాలి, రామరాజ్యం రావాలి, ఎన్డీఏ ప్రభుత్వం రావాలి అనేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు చూశారు. లాస్ట్ టైం ఏంటంటే ఏదో గ్రహపాటు పొరపాటున అలా జరిగింది. ఇక ఈసారి అందరూ ప్రజలు వచ్చింది, ఒకసారి జ్ఞానోదయం కలిగింది అని అనుకుంటున్నారు. మేము అడగకముందే అది చెప్పేస్తున్నాం. అది పరిస్థితి. Thank you sir.